యాంకర్ ఝాన్సీ మనందరికీ బాగా సుపరిచితం. నైన్టీన్ ఇయర్స్ కే బుల్లితెరపై యాంకర్ గా తన కెరియర్ ని స్టార్ట్ చేశారు. అక్కడి నుంచి కూడా తన ప్రయాణం అలుపెరగకుండా నడుస్తూనే ఉంది. యాంకర్ గా తన కెరియర్ ని స్టార్ట్ చేసిన ఝాన్సీ ఆ తరువాత చాలా ఈవెంట్స్ కి హోస్ట్ గా వ్యవహరించి మనందరినీ ఎంతగానో ఎంటర్టైన్ చేశారు. ఇక వెండితెరపై కూడా తన సత్తాని చాటుకున్నారు ఝాన్సీ. ఎగిరే పావురమా సినిమా ద్వారా తన సినీ కెరియర్ ని స్టార్ట్ చేసిన ఆమె పెళ్లిపీటలు, రావోయి చందమామ వంటి సినిమాల్లో నటించారు. ఇక నిన్న మొన్నటి వరకు ఎఫ్ టూ, ఎఫ్ త్రీ లాంటి సినిమాల్లోనూ నటించి ప్రేక్షకుల్ని ఎంతగానో అలరించారు. అంతేకాదు, మన టాలీవుడ్ లో కొంతమంది హీరోయిన్స్ కి డబ్బింగ్ కూడా చెప్పారు ఝాన్సీ. అయితే బుల్లితెర కన్నా వెండితెరపై ఫుల్ బిజీగా ఉన్న ఆమె రీసెంట్ గా స్టార్ మా పరివార్ అనే షో ద్వారా రీఎంట్రీ ఇచ్చారు. కానీ మళ్ళీ వెండితెరపై బిజీ కావడంతో బుల్లితెరకు కాస్త పూర్తిగా గుడ్ బై చెప్పేశారు. ఇక ఝాన్సీ జోగినాయుడు అనే వ్యక్తిని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. కానీ వారి దాంపత్యం ఎన్నో రోజులు నిలవలేదు. తమ మధ్య వచ్చిన అభిప్రాయ భేదాల కారణంగా విడిపోయారు. వీరిద్దరికి ఒక కూతురు కూడా ఉంది. కూతురు పేరు ధన్య. ఇక రీసెంట్ గా ఝాన్సీ కూతురు ధన్యకి సంబంధించిన కొన్ని లేటెస్ట్ ఫొటోస్ బయటకొచ్చాయి. ఆ ఫొటోస్ లో ధన్య చాలా అందంగా కనిపిస్తున్నారు. ప్రస్తుతం ఆ పిక్స్ నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. ఇక ఈ ఫొటోస్ ని చూసిన వారంతా సో క్యూట్ ఫ్యామిలీ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.